చిన్ని అమీ. ఒక చిన్న గ్రామంలో చిన్ని అమీ అనే పిల్లి ఉండేది. ఆమెకి ఒక ప్రత్యేక శక్తి ఉండేది. ఆమె ఊహించిన ప్రతి ఒక్కటి నిజమవుతుండేది. ఒకరోజు రాత్రి పడకలో పడి ఆమె తన కలల్లో మబ్బుల మీద ఒక ఊహాగ్రామాన్ని ఊహించింది. అమీ: ఓ, మబ్బుల మీదే ఊరు ఉంటే ఎంత బాగుండేది. అక్కడ ఎగిరే చేపలు, నవ్వే చెట్లు, చాక్లెట్ నదులు. ఆ ఊహాలోకమే ఆమెను ఎగరేస్తోంది. రెండు పెద్ద గాలిపటాలు ఆమెను మబ్బుల ఊహాగ్రామంలోకి తీసుకెళ్లాయి. ఊహాగ్రామంలోకి అడుగుపెట్టడం. అమీ కళ్ళు తెరిచి చూసింది. ఆమె చుట్టూ ఎగిరే చేపలు, మాట్లాడే పూలు, రంగురంగుల చెట్లు. ఎగిరే చేప: హలో అమీ, నువ్వే మమ్మల్ని ఊహించావు. ఇది నీ ఊహాగ్రామం. అమీ: అబ్బా, నిజంగా నా ఊహలు నిజమయ్యాయా? నన్ను ఎవరూ ఇక్కడి రాణిలా చూస్తున్నారు. నవ్వే చెట్టు: నీవు నవ్వితే పువ్వులు పుడతాయి, నీవు అశ్రువు గిరిస్తే మబ్బులు చీకటి అవుతాయి. కొత్త మిత్రులు. అమీకి అక్కడ మంచి మిత్రులు కలుసుకున్నారు. బుబ్బు బెలూన్, మాట్లాడే గాలి బెలూన్. చిమ్మ చిట్టి, రంగుల తిట్లి. మిదు, పాటలు పాడే పక్షి. చిమ్మ చిట్టి: మన ఊహలతో ఏదైనా సృష్టించవచ్చు, అమీ. అమీ: అవును, మన ఊహలతో చీకటిని జయించవచ్చు. చీకటి మబ్బుల బెదిరింపు. ఒకరోజు ఊహాగ్రామం మీద చీకటి మబ్బులు దూసుకొచ్చాయి. అవి ఆశలపై నీడలు వేశాయి. చీకటి మబ్బు రాజు: ఈ ఊహాగ్రామం చాలా వెలుగుతో ఉంది. దీనిని మేం పక్కలేవద్దాం. అమీ: నేను ఈ ఊహాగ్రామాన్ని కాపాడతా. నా కలలు ఎప్పుడూ వెలుగులో ఉంటాయి. మిత్రుల సహాయం. అమీ తన మిత్రులతో కలసి ఓ పథకం వేసింది. చిమ్మ చిట్టి రంగుల పుట్టిన పువ్వులను వెదజల్లింది. బుబ్బు బెలూన్ మంచు రాళ్లను గాలిలో విసిరింది. మిదు పాటలు పాడి మబ్బుల మనసును మార్చింది. చీకటి మబ్బు రాజు: ఏమిటి ఇది? మీ ఊహలు చాలా బలంగా ఉన్నాయి. అమీ: ప్రేమ, స్నేహం, ధైర్యం ఇవే మా ఊహల శక్తి. చీకటి మబ్బులు వెళ్ళిపోయాయి. మళ్లీ రంగులు పుట్టాయి. ఊహాగ్రామానికి తిరిగి వెలుగు. అమీ ఊహాగ్రామంలో తిరిగి వెలుగు పుట్టింది. చిన్నారుల కలలు మళ్లీ వెలిగాయి. అంతా హాయిగా నవ్వుతూ పాటలు పాడుతూ ఆనందించారు. మీదు: నీ ఊహల వల్ల ప్రపంచం చక్కగా మారింది, అమీ. భూమికి తిరిగి రావడం. ఆ రాత్రి అమీ నిద్రలేచింది. కాని ఆమె ముసి మొహం కాదు, ఆమె ముఖంలో ఒక మంచి చిరునవ్వు. అమీ, నా ఊహాగ్రామం నిజంగా ఉంది. నేను ఎప్పుడూ ఊహించుతూనే ఉంటా. పిల్లలు, మీ ఊహాశక్తిని మర్చిపోవద్దు. ఊహించండి, సృష్టించండి, విశ్వసించండి. ఈ కథలో వచ్చే అంశాలు: స్నేహం, ధైర్యం.